సోమశిల, కండలేరు, సోమశిలలో 52 పాయింట్ సంథింగ్ అండ్ కండలేరు కలిపి 100 టీఎంసీలు ఉన్నాయి. మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లాకి ఈరోజు 100 టీఎంసీలు రెండు రిజర్వాయర్లు ఉండే జిల్లా ఏదంటే మనదే. బట్ వాటర్ మేనేజ్మెంట్ ముఖ్యం. ఇంకోటి ఏంటంటే మీరు అందరూ ఈరోజు నీటి సంఘాల అధ్యక్షులు బాధ్యత తీసుకున్నారు. ఈ కీ రోల్ ప్లే చేయాలి. ఎక్కడెక్కడ నీళ్లు వృధా అవుతున్నాయో కట్టడి చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు కనుపూరు కాలువకి మాకు 2.94 టీఎంసీలు అలికేషన్ చూపించారు డిపార్ట్మెంట్. మేమేమంటాం, అవసరం లేదు మాకు 2.3 టీఎంసీ అంటే 0.6 టీఎంసీ మాకు అవసరం లేదని చెప్తున్నాం. అట్లే మొత్తం పెన్నా డెల్టా కింద సర్వేపల్లి నియోజకవర్గానికి 90,000 ఎకరాలు ప్రతిపాదన పెట్టారు. అంత పడలేదు, మాకు 8 టీఎంసీ చాలు, తగ్గించుకుంటాం, ఆయకట్టు తగ్గించుకుంటాం. కానీ జస్ట్ వీళ్ళు డిపార్ట్మెంట్ చూపించిన అలిగేషన్ కాదు, అక్కడ కొంతమంది వద్దంటున్నారు. ఇప్పుడు సర్వేపల్లికి ఏంటంటే ఒకటి పెన్నా డెల్టా కింద ఉంది, కనుపూరు కాలువ ప్రాజెక్ట్ కమిటీ కింద ఉంది, 3 కండలేరు కింద ఉంది. కండలేరు సిస్టమ్ కింద మనుబోలు మండలానికి ఎంత ఉంది? 2 పాయింట్ సంథింగ్ ఉంది. 2.15 టీఎంసీ కండలేరు సిస్టమ్ కింద ఉంది మనుబోలు. వాళ్ళు వద్దని చెప్పేశారు. 0.75 టీఎంసీ తాగేదానికి ఇస్తే చాలు అంటున్నారు. అట్లే దక్షిణ కాలువ, ఎడం కాలువ లిఫ్ట్ దాదాపు 20,000 ఎకరాలు పడలేదు. ఆ తాగేదానికి ఆ నిమ్మ చెట్టుకి 0.75 టీఎంసీ సరిపోతుంది అని చెప్పేసి మనం నేనేమంటానంటే నీళ్లున్నాయని వృధా చేయకూడదు. సమ్ టైమ్స్ దురదృష్టం రేపు కనుక ఆ వర్షాలు లేట్ అయితే ఈ నీళ్ళు అవసరం, మనం తాగేదానికి అవసరం, పరిశ్రమలకు అవసరం, నాటు పోసుకునేదానికి అవసరం. అందుకని మీరు అందరు కలిసి ఈ రోల్ ప్లే చేయాలా. ఒకటి ఈరోజు మనకి 2 కోట్లు 3 కోట్లు సరిపోదు, కానీ ఆర్థిక పరిస్థితులు అందుకని ఎంతవరకు వాటిని మేజర్ కెనాల్స్ లో వాడుకుంటాం. చిన్న చిన్న పిల్ల కాలువలు ఎన్ఆర్ఈజిఎస్ ప్లస్ రైతు సంఘాలు ప్లస్ రైతులు. ఇప్పుడు అక్కడ ఒక 50,000 ఎన్ఆర్ఈజిఎస్ లో వచ్చింది, ఇంకొక 20-30 వేలు పడింది, దగ్గర నుంచి చేయించుకుంటాం. ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. నేనేమంటానంటే 9,000 ఏకర్స్ కి నా సబ్మిషన్ అన్నగారు కూడా ఒక టీఎంసీ పెడతాం, టీఎంసీకి 9,000 ఎకరాలు పెడతాం. దాన్ని బట్టి ఇక్కడ వీళ్ళు 43.42 టీఎంసీ పెట్టారు, 43.42 టీఎంసీ. మనకి 41 టీఎంసీలకి సర్దుబాటు చేసుకుంటాం. ఎందుకంటే 8.5 టీఎంసీ 8,500 ఎకరాలు పెట్టారు, మనం 9,000 ఎకరాలు చేస్తాము, దాంట్లో 2 టీఎంసీలు సేవింగ్స్ వస్తుంది. కానీ నేనేమంటానంటే యాక్చువల్ ఫీల్డ్ మీద పోయేటప్పటికి చాలా మంది మాకు సెకండ్ క్రాప్ వద్దు అన్నారు. ఇప్పుడు అక్కడ సర్వేపల్లి రిజర్వాయర్ కింద కానీ కృష్ణపట్నం కాలువ కింద కానీ కొన్ని ఊళ్ళు మాకు వద్దని చెప్పేసి అవన్నీ సేవింగ్స్ కింద వస్తాయి. అంటే ఇప్పుడు మొత్తం 5,20,000 ఎకరాలు ఆయకట్టుకు నీళ్లు అవసరము. 5,20,000 కావాలంటే నీళ్ళు లేవుగా.
చాలా ఊళ్ళు ఇప్పుడు కండలేరులో 47 TMC ఉంటే కండలేరు రైపేరియన్ రైట్స్ ఆ మండలం దయచేసి మాట్లాడదు, దయచేసి ప్లీజ్ ప్లీజ్. ఆ నీటి సంఘాల అధ్యక్షులు కొంచెం వింటే కదా, ఆ సీరియస్నెస్ ఉండాలి మనకి. మీ ఫస్ట్ మీటింగ్కి వచ్చారు, సంతోషం, మీ కీలక పాత్ర పోషించాలి. వాళ్ళు అక్కడ వాళ్ళకున్న హక్కు, మొదటి హక్కు వాళ్ళ కండలేరు కింద, ఇంకెవరికి సెకండరీ అయినా మాకొద్దు, సెకండ్ క్రాప్ మాకొద్దు, ఎందుకంటే రెండో పంట వేస్తే మాకు అంత సారవంతమైన నేల కాదని చెప్పేసి వద్దన్నారు, తగ్గించేసాం. ఓన్లీ 0.75 TMC పెట్టాం. అంటే ఎక్కడ అవసరం, ఏ ఊరు పంట పెట్టుకుంటారు, ఏ ఊరు పెట్టుకోరో మీ దగ్గర ఉండి డిసైడ్ చేసుకోవాల్సిన బాధ్యత నీటి సంఘాలకి, డిస్ట్రిబ్యూటరీ కమిటీస్ కి, ప్రాజెక్ట్ కమిటీస్ కి ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ నేను ఏమంటానంటే 23లో సెకండ్ క్రాప్ కూడా మాట్లాడారు ఆ రోజు, 40 TMC ఖర్చు పెట్టేశారు. 40 TMC last 5 years కాలువ. ఇప్పుడు ఎదిగారు షట్టర్స్ వచ్చి చూడండి, ఇప్పుడు మనం మార్పించుకున్నాం, షట్టర్స్ మార్చేసినట్టు బిల్ వేసేస్తున్నారు. ఎన్ని షట్టర్స్ మార్చినట్టు బిల్ వేస్తున్నారు. అక్కడ ఏదైనా మట్టి పని నాకు ఉదయం అయ్యా పడిపోయిందంటే షట్టర్స్ కూడా మార్చకుండా మార్చేస్తున్నారు. ఇటువంటి లాస్ట్ 5 years లో జరిగినాయి. నేనేమంటాను, మిమ్మల్ని ఏం కోరుతానంటే, ఇప్పుడే మనం ఫైనాన్షియల్ క్రైసిస్ లో ఉన్నాం, ఒక్క రూపాయి మిస్యూజ్ కాకుండా చూడండి, రైతుల కోసం కృషి చేయండి, వాళ్ళు పంటలు పండించుకోవాలి. నిన్న కూడా మనం ఎంఎస్పీ విషయంలో అక్కడ R&R మన ఏం రాలేదు, మంచి మార్కెట్ ఉంది అనుకున్నాం. కేంద్రం వెనక ముందు కొంతమందికి ఎంఎస్పీ వచ్చింది, కొంతమందికి ఒక 500 1000 రూపాయలు తగ్గింది వాళ్ళు అనుకున్నారు. ఓన్లీ బీపీటీ ప్రాబ్లం వచ్చింది. మాక్సిమం కృషి చేసాం, అరౌండ్ ఎంతో 1 lakh లోపల 24 hours లో డబ్బులు ఇచ్చాం. దాన్ని కూడా మేము తీవ్రంగా కృషి చేసాం. మనకేమైపోతుందంటే అన్ని గోదావరి కృష్ణా జిల్లాలు అన్ని వచ్చేసిన తర్వాత లాస్ట్ మంత్ అవుతుంది. అక్కడ మనకి టార్గెట్ అయిపోయిన తర్వాత మనకు వస్తాం ప్రాబ్లమ్స్. మరి ఏప్రిల్ 1 నుంచి కొత్తగా అలిగేషన్ వచ్చింది కాబట్టి యాడ్ చేసేసి చేసాం.
Hi Nilor, please subscribe to N3 TV.
JEE Main 2025 session 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. 8 రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ 1 నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.